అంతర్జాతీయ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసి పలు దేశాల మధ్య శాంతికి కృషి చేశానని, యుద్ధాలను ఆపానని చెబుతున్నటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ఈ ఏడాది నోబెల్ శాంతి బహుమతి పైన ఆశలు గల్లంతైనటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే అనేక యుద్ధాలు ఆపిన ఘనత తనదేనని, ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నోబెల్ శాంతి బహుమతి కోసం డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ప్రయత్నించారు. ఆయన హయాంలో జరిగినటువంటి కొన్ని అంతర్జాతీయ శాంతి ఒప్పందాలను చూపుతూ ఎన్నో యుద్ధాలను ఆపిన ఘనత ఆయనదేనని, ఈ వార్డు ఈ అవార్డు ఆయనకే ఇవ్వాలని మద్దతుదారులు కూడా డిమాండ్ చేశారు. అయితే పాకిస్తాను, ఇజ్రాయెల్, కంబోడియా వంటి పలు దేశాలు రెండు వేల ఇరవై ఐదున ఇరవై ఐదులో నోబెల్ శాంతి బహుమతి కోసం ట్రంప్ను నామినేట్ చేశారు పేరుని. అయితే కానీ చివరకు నోబెల్ శాంతి బహుమతిని వెనిజులా విపక్ష నేత, ప్రజాస్వామ్య ఉద్యమకారిణి మరియా కొరినా మచాడోకు అందిస్తున్నట్లు నోబెల్ కమిటీ ప్రకటించిన సంగతి తెలిసింది. అయితే నోబెల్ శాంతి బహుమతి ట్రంప్కు ఇవ్వకపోవడానికి ఇతరత్ర కారణాలు ఉన్నప్పటికీ నిర్ణీత గడువులోగా ఆయన పేరు నోబెల్ కమిటీకి అందలేదని చెప్పుకొచ్చారు కమిటీ. అయితే నోబెల్ కమిటీ నిబంధనల ప్రకారము ప్రతి ఏటా బహుమతికి సంబంధించిన నామినేషన్లు ఫిబ్రవరి ఒకటి తేదీలోపు సమర్పించాల్సి ఉంటుంది. అయితే ట్రంప్ నామినేషన్ చేస్తూ పంపిన దరఖాస్తు నిర్దేశిత గడువులోగా నోబెల్ కమిటీకి చేరలేదు అన్నారు. నిబంధనల ప్రకారం గడువు తేదీ తర్వాత వచ్చినటువంటి నామినేషన్లను నోబెల్ కమిటీ ఏమాత్రం పరిగణలోకి తీసుకోదు. ఈ కారణంగానే రెండు వేల ఇర ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ శాంతి బహుమతి పరిశీలన జాబితాలో ట్రంప్ పేరు లేదు అని చెప్పుకొచ్చారు. దీంతో ఆయనకు నోబెల్ బహుమతి పైన ఆశలు పూర్తిగా ఆవిరైపోయాయి. కానీ నిరాశ పడాల్సిన అవసరం లేదు. ట్రంప్కు ద్వారములు ఇంకా తెరిచే ఉన్నాయి. అంతర్జాతీయంగా ఆయనకు లభించినటువంటి మద్దతుతో రెండు వేల ఇరవై ఆరు నోబెల్ శాంతి బహుమతి రేసులో ట్రంప్ పేరు బలంగా వినిపిస్తోంది. ట్రంప్కు రెండు వేల ఇరవై ఆరు నోబెల్ శాంతి బహుమతిని అందించేందుకు ఇజ్రాయిల్, పాకిస్తాన్ నుండి తాజాగా నామినేషన్లు అందాయి. ముఖ్యంగా ఇజ్రాయిల్, హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో ట్రంప్ పోషించినటువంటి పాత్రను ఇజ్రాయిల్ ప్రధాని ప్రశంసిస్తూ నామినేషన్ పత్రాన్ని అందజేశారు. భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించడంలో ట్రంప్ చేసిన దౌత్య పరి ప్రయత్నాలను వివరిస్తూ పాకిస్తాన్ కూడా ఆయనకు నామినేట్ చేసింది. జనవరి ముప్పై ఒకటిన రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా నామినేషన్ గడువు ఉండటంతో రాబోయే నెలల్లో మరిన్ని నామినేషన్లు వచ్చే అవకాశం ఉంది. నమస్తే.